Hi everyone, welcome to Shailu world. వేడివేడి అన్నంలో చింతపండు chutney వేసుకొని తింటే ఉంటుంది కదా, అబ్బబ్బబ్బా అద్దరిపోతుందండి. ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, వేరే మాటలే ఉండవు. రైస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఎవరితో మాట్లాడాలనిపించదు, అంత బాగుంటుందండి టేస్ట్ మాత్రము. ఇవాళైతే చింతపండు chutney ఎండుమిర్చితో ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను మీకు. సూపర్గా ఉంటుందండి ఇది. రైస్లోనే కాకుండా ఏ టిఫిన్స్లో అయినా ఎందులో అయినా సూపర్గా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా చింతపండు chutney ఏ విధంగా చేయాలో చూసేద్దాము ప్రాసెస్. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొన్ని ధనియాలు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఫ్రై చేయాలి లైట్గా. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిర్చి తీసుకోవాలండి. మీరు ఎంత పచ్చడి చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేయాలండి వీటిని. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక సెకండ్ ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూసారు కదా, దీన్ని పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఇలా మిక్సీ పట్టిన తర్వాత చింతపండు ముందుగానే నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టిన చింతపండును వేసుకోవాలి. ఇలా నానబెట్టిన చింతపండు వాటర్ ఉంటుంది కదా, ఇది వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. అదేవిధంగా ఇందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. చింతపండు తడిసిన వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు, ఇలాగే కూడా తినొచ్చండి. నేనైతే ఇందులో పోపు పెడుతున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అదే బాండిలో ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు కూడా వేసాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 2-3 కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి పోపును. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చడిలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే chintapandu chutney రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.